Hello friends, welcome to bhoomithalli properties. ఈరోజు ప్రాపర్టీ వచ్చి చెంగిచెర్ల క్రాస్ రోడ్స్కి దగ్గరలో ఉందండి. ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి G plus one four B H K independent house అండి. నార్త్ ఫేసింగ్లో ఉంది. ఇది మొత్తం వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేయబడి ఉందండి. దీనికి థర్టీ ఫీట్ రోడ్ కూడా అటాచ్ అయి ఉందండి. బయట ఎలివేషన్ చూశారు కదా, ఎంత సింపుల్ డిజైన్తో చాలా సూపర్గా కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చారు. ఇప్పుడు మనం లోపల చూద్దామండి. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియా చూడండి, ఒక కార్ అయితే విశాలంగా పార్క్ చేసుకోవచ్చు. ఇంకా ఫోర్ ఫైవ్ టూ వీలర్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. బయట ఎంటర్ అవ్వగానే సైడ్కి మనకు వాష్ ఏరియా లాగా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ సైడ్ కూర్చోటానికి కూడా మనకు స్పేసింగ్ లాగా చిన్నగా ప్రొవైడ్ చేశారండి. ఈ ఎంట్రన్స్ మార్బుల్ వర్క్, టైల్స్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది. పైన సీలింగ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేసి ఇచ్చారు మనకి సింపుల్ డిజైన్తో. బయట ఎలివేషన్ కానీ లోపల పార్కింగ్ డిజైన్ కానీ చాలా బాగుందండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ టేక్ వుడ్తో డిజైన్ చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ ఏరియా అని చూడండి ఎంత విశాలంగా ఉందో. పైన డిఫరెంట్ సీలింగ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. ఎల్లో వైట్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఇచ్చారండి హాల్ అనేది. ఇది వచ్చేసి one of the bedroom area చూడండి. దీనికి కూడా tiles work, marble work, ceiling work అయిపోయి ఉంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. దానికి కూడా టైల్స్ వర్క్ అనేది అయిపోయి ఉంది. సీలింగ్ వర్క్ కూడా డిఫరెంట్గా వచ్చింది. ఇప్పుడు మనం కిచెన్ ఏరియా చూద్దాము. కిచెన్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఉందో. Tiles work, marble work, shelf work finish అయిపోయి ఉంది. వెంటిలేషన్ కోసం మనకి విండో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సీలింగ్ వర్క్ కూడా అయిపోయి ఉందండి కిచెన్కి. ఇది వచ్చేసి బయట వాష్రూమ్ అండి, కిచెన్ అటాచ్డ్ వాష్రూమ్. ఈ హౌస్కి సైడ్ స్పేసింగ్ అనేది చాలా విశాలంగా ప్రొవైడ్ చేశారండి. కంఫర్టబుల్గా మనం నడవటానికి కానీ బట్టలు వేసుకోవడానికి ప్రొవిజన్ బాగా ఇచ్చారండి సైడ్ స్పేసింగ్. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. దీనికి కూడా మార్బుల్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ, షెల్ఫ్ వర్క్ కానీ కంప్లీట్ అయిపోయింది. దీనికి సీలింగ్ వర్క్ అనేది డిఫరెంట్గా వచ్చింది. ప్రతి రూమ్కి డిఫరెంట్ డిఫరెంట్ సీలింగ్ వర్క్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మోర్ ఓవర్ సింపుల్ డిజైన్స్తో మనకి అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. వెంటిలేషన్ చూడండి ఎంత సూపర్గా వస్తుంది వెంటిలేషన్ అనేది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనేది. దీనికి టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ అయితే చూద్దాము. దీని కింద మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. స్టెప్స్ కింద స్టెప్స్ కూడా మార్బుల్ వర్క్తో ఫినిష్ చేసి ఇచ్చారండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్టయితే బయట ఎలివేషన్ కోసం టైల్స్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కానీ ప్రొవైడ్ చేస్తున్నారు. మార్బుల్ వర్క్తో బయట మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. డోర్ వచ్చేసి టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారండి. ఎలివేషన్ కూడా చాలా బాగుంది ఫస్ట్ ఫ్లోర్లో.
పక్ చుట్టుపక్కల చూసుకుంటే కన్స్ట్రక్షన్ అంతా అయిపోయి ఉందండి. ఇంకొకటి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. కొన్ని ఆక్యుపెన్సీ కూడా అయిపోయి ఉన్నాయి. సైడ్ స్పేసింగ్ వచ్చి దీనికి కూడా చాలా ఫస్ట్ ఫ్లోర్లో కూడా చాలా విశాలంగా ఇచ్చారండి సైడ్ స్పేసింగ్ అనేది. ఇప్పుడు లోపల చూద్దాం. ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా చూసుకున్నారు కదా ఎంత విశాలంగా ఉందో. మార్బుల్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. కలరింగ్ కానీ ceiling work colouring yellow colour combination white colour కాంబినేషన్లో చాలా సూపర్గా వచ్చిందండి కన్స్ట్రక్షన్ డిజైన్ అనేది, కలరింగ్ అనేది. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్లో కూడా మనకి టైల్స్ వర్క్తో ఫినిషింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో మార్బుల్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ షెల్ఫ్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. పైన సీలింగ్ వర్క్ కూడా ఫినిష్ చేసి ఇచ్చారు సింపుల్ డిజైన్తో. ఇది వచ్చేసి మనకి కిచెన్ అటాచ్డ్ వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా టైల్స్ వర్క్తో ఫినిష్ చేసి ఉన్నారు. ఈ సైడ్ మనకి స్పేసింగ్ అనేది వచ్చింది. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పైన మనకి లగేజ్ ఏమైనా పెట్టుకోవటానికి స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా మనకి మార్బుల్ వర్క్ కానీ షెల్ఫ్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కానీ ప్రొవైడ్ చేసి ఉన్నారు. ఇక్కడ మనకి వాష్ ఏరియా కూడా చిన్నగా ప్రొవైడ్ చేసి ఉన్నారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ ఏరియా అండి. బెడ్రూమ్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఉందో. వెంటిలేషన్ సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ ఎల్లో వైట్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారండి సీలింగ్కి. దీనికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనం వాష్రూమ్ చూసుకున్నట్టయితే టైల్స్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి ఎలివేషన్ అండి. ఎలివేషన్ చూడండి ఎంత బాగుందో సింపుల్గా. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. చూడండి ఎంత విశాలంగా ఉందో. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ షెల్ఫ్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కానీ కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అనేది వచ్చిందండి. ఏరియా లొకేషన్ వచ్చి Mata Aravinda colony, Mother Teresa street number five, Chengicherla. Pricing వచ్చి one point four five crores చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా ఉంటుంది. దీనికి మంజీరా వాటర్ కనెక్షన్ ఉందండి. గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా ఉంది. ఎల్ఆర్ఎస్ పే చేసి ఉన్నారు.